పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మే ముప్పై ఎట్టిన విడుదలై విజయపదంలో పయనించిన చిత్రం అందరూ దొంగలే నటభూషణ శోభన్ బాబు లక్ష్మి మహానటుడు ఎస్వి రంగారావు నాగభూషణం కైకాల సత్యనారాయణ ప్రభాకర్ రెడ్డి రావ్ గోపాలరావు ముఖ్య పాత్రదారులుగా విబి రాజేంద్ర ప్రసాద్ దర్శకత్వంలో పల్లవి ప్రొడక్షన్స్ పతాకంపై అక్కినేని ఆనందరావు నిర్మించిన ఈ సినిమాకి స్వరబ్రహ్మ కేవి మహాదేవన్ సంగీతం అందించారు అప్పట్లో అందరూ దొంగలే చిత్రం ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ శతదినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ డీటెయిల్స్లోకి వెళ్తే విజయవాడ వినోద పిక్చర్ ప్యాలెస్ వెంకటేశ్వర గుంటూరు విజయ టాకీస్ విజయలక్ష్మి వైజాగ్ జ్యోతి థియేటర్ గీత్ రాజమండ్రి వీరభద్ర పిక్చర్ ప్యాలెస్ స్వామి టాకీస్ కాకినాడ విజయ టాకీస్ మినల్వా టాకీస్ నెల్లూరు రంగమహల్ తెనాలి వీనస్ పిక్చర్ ప్యాలెస్ విజయనగరం లక్ష్మీ సరస్వతి టాకీస్ ఏలూరు విశ్వశాంతి థియేటర్ మచిలీపట్నం వెంకటేశ్వర టాకీస్ భీమవరం శ్రీ లక్ష్మీ టాకీస్ గుడివాడ భాస్కర్ టాకీస్ అనకాపల్లి ప్రమీలా మహల్ ఒంగోలు రామకృష్ణ డీలక్స్ థియేటర్ తాడేపల్లిగూడెం రేలంగి చిత్రమందిర్ తణుకు వెంకటరామయ్య టాకీస్ అమలాపురం వెంకటేశ్వర టాకీస్ శ్రీకాకుళం సీతారామ టాకీస్ పార్వతీపురం వెంకటేశ్వర కళామందిర్ హైదరాబాద్ సుదర్శన్ టాకీస్ మీరా సికింద్రాబాద్ ప్యారడైజ్ వరంగల్ కాకతీయ పిక్చర్ ప్యాలెస్ ఖమ్మం అంబే పిక్చర్ ప్యాలెస్ నిజామాబాద్ పిక్చర్ ప్యాలెస్ కర్నూలు నవరంగ్ కడప లక్ష్మీరంగా పిక్చర్ ప్యాలెస్ అనంతపూర్ వెంకటేశ్వర టాకీస్ చిత్తూరు వెంకటేశ్వర డీలక్స్ థియేటర్ మదనపల్లి ఉషా టాకీస్ బల్లారి మోతీ థియేటర్ తిరుపతి జ్యోతి థియేటర్ ఇప్పుడు వంద రోజుల కేంద్రాల వివరాలకు వెళ్తే డైరెక్ట్ సెంటర్స్ నాలుగు విజయవాడ వినోద పిక్చర్ ప్యాలెస్ గుంటూరు విజయా టాకీస్ విశాఖపట్నం జ్యోతి థియేటర్ హైదరాబాద్ సుదర్శన్ టాకీస్